హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Radha Shekhar food channel. ఈరోజు మనము chinta chiguru వంకాయ పప్పు తయారు చేసుకుందామండి. chinta chiguru ఈ సీజన్లో తప్ప మరి ఏ సీజన్లో దొరకదండి. ఎంతో పులుపుగా ఈ పప్పు చాలా బాగుంటుంది. చింత చిగురుతో చట్నీ కూడా తయారు చేసుకోవచ్చండి. అది ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోస్లో చెప్తాను. ఈ chinta chiguru వంకాయ పప్పు అన్నం, జొన్న రొట్టె, చపాతీలో తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కుక్కర్లో ఒక కప్పు కందిపప్పు వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని 2 సార్లు బాగా కడగాలి. కడిగిన పప్పులో కొద్దిగా పచ్చిమిరపకాయలు, ఒకటి కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, 1.5 కప్పు chinta chiguru బాగా కడిగి వేసుకోవాలి. 2 కట్ చేసిన టమాటా ముక్కలు, 4 కట్ చేసిన వంకాయ ముక్కలు, ఒక చిన్న కట్ట కొత్తిమీర, కొద్దిగా చింతపండు, 1 టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్, ఒక రెమ్మ కరివేపాకు, అర లీటర్ నీళ్లు పోసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి కలిపి కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి ఆవిరిపోయేదాకా పక్కన పెట్టాలి. తరువాత కుక్కర్ మూత తీసుకుని పప్పు చాలా బాగా ఉడికిందండి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో వీడియోలో చూపిస్తున్నట్టుగా బాగా రుబ్బుకోవాలి. మరీ పేస్ట్లా రుబ్బుకోకండి, కాస్త కచ్చా పచ్చాగా తినేటప్పుడు కాస్త పంటికి తగిలితేనే పప్పు టేస్ట్ తెలుస్తుంది. పప్పు అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పప్పుకు తాలింపు పెట్టుకుందాం. స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకుని పావు కప్పు ఆయిల్ వేసుకుని వేడైన తర్వాత 5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొద్దిగా జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు కలిపి వేస్తున్నానండి. తరువాత 3 త్రించిన ఎండుమిర్చి, 2 రెమ్మల కరివేపాకు వేసుకుని బాగా వేయించుకోవాలి. తాలింపు అయితే రెడీ అయిందండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా తాలింపు పప్పులో వేసుకుని ఒక నిమిషం మూత పెట్టుకోవాలి. ఎందుకంటే తాలింపు వాసన పప్పుకు బాగా పడుతుందండి. అప్పుడే పప్పుకు టేస్ట్ వస్తుంది, దాని ఫ్లేవర్ మొత్తం పప్పుకు పడుతుందన్నమాట. అంతేనండి, chinta chiguru వంకాయ పప్పు రెడీ అయింది. ఈ సీజన్లో ఒకసారి తప్పక ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం గంట కొట్టండి.